హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా ఆయన చాలా తేలికగా, ఆదిత్య వయసులో ఉన్నాడు, వాడు ఇష్టమైన పనికే సిద్ధపడతాడు కానీ మంచి పని కోసం కాదు. కానీ మనం పెద్దవాళ్ళం కదా, బాగా ఆలోచించి ఏ పని చేస్తే మంచి జరుగుతుందో అదే చెయ్యాలి తప్ప ఇష్ట ఇష్టాలు చూసుకోకూడదు అని చెప్పి వాకింగ్కి వెళ్ళడం కోసం రెడీ అవుతున్నారు. అయితే మీరు కూడా ఇష్టం లేకపోయినా ఒప్పుకుంటున్నారా అని అడిగాను. అంతే అని ఖచ్చితంగా చెప్పేశారు. ఒక్కగానొక్క కొడుకు, మనకంత అవసరమేముందండి ఇప్పుడు అని కాస్త కోపంగానే అడిగాను. ఆయన అద్దంలో చూసుకుని తల దువ్వుకుంటూ, అయితే ఇప్పుడు ఒప్పుకోకుండా ఇంకెప్పుడు ఒప్పుకుందాం చెప్పు. ఒక సంవత్సరం వాళ్ళని ఏడిపించి, వాళ్ళను చూస్తూ మనం ఏడ్చి, చివరకు వాడికి పెళ్ళంటే విరక్తి పుట్టి ఏ ఆత్మహత్య చేసుకునే వరకు ఒప్పుకోకూడదంటావా? అంతే కదా అని నా వైపు తిరిగారు. ఏం మాట్లాడుతున్నారు? పెళ్లి చేయకపోతే వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారా అని భయంగా అడిగాను. అది ప్రేమ శకుంతల, ఏదైనా చేయిస్తుంది అని బెదిరించినట్లు చెప్పారు. మీరు నన్ను భయపెట్టాలని చూస్తున్నారు. నా కొడుకు ఎప్పటికీ అలా చెయ్యడు. మీరే నన్ను అనవసరంగా భయపెడుతున్నారు. నేనా? ఇది ఇంకా బాగుంది. వాడి మాటలు విన్నావు కదా, ఇక పెళ్ళే వద్దంటున్నాడు. వాడంత ధైర్యంగా నీకు పెళ్ళొద్దని చెప్పాడంటే సాక్షిని ఎంత ఇష్టపడుతున్నాడో నీకు అర్థం కావట్లేదా? పోనీ వాడికి ఇంకో పెళ్లి చేయకుండా ఉండగలవా అని అడిగారు. అదెలా కుదురుతుంది? పెళ్లి చేయకుండా ఎలా ఉంటాను? వాడికి తగ్గ అమ్మాయిని చూసి చేస్తాను. అదే చెబుతున్నాను. అటువంటప్పుడే పిల్లలు తమ మనసుని చంపుకోలేక, మన మాటని కాదనలేక ఆత్మహత్యకు పాల్పడతారు. అయితే ఈ పెళ్లి చేయడం తప్ప మనకు వేరే దారి లేదా? నాకిప్పుడు ఆ ఒక్కదారే కనిపిస్తుంది శకుంతల. అన్నీ సగం సగం చెప్పి ఇంకా నన్ను కంగారు పెట్టకండి. ఏం చేద్దామో క్లియర్గా చెప్పండి. ఆయన నన్ను మంచంపై కూర్చోబెట్టి, కంగారు పడకు. జీవితంలో అన్నీ మనం అనుకున్నవి జరగవు. ఏదైతే జరుగుతుందో దాన్ని మనం అంగీకరించలేకపోతే సంసారం కష్టాల సుడిగుండంలో ఒడ్డుకు చేరలేక మునిగిపోతున్న నౌకలా తయారవుతుంది. కాబట్టి సాక్షి వాళ్ళ పేరెంట్స్ని రమ్మను, పెళ్లి విషయం మాట్లాడదాం. సాక్షిని మనం రెండు నెలలుగా చూస్తున్నాం కదా. ఆ అమ్మాయిలో నచ్చేంత గొప్ప లక్షణాలు లేకపోయినప్పటికీ నచ్చలేనంత చెడ్డ లక్షణాలు మనకేం కనిపించలేదు కదా శకుంతల అని చాలా తేలికగా నాలుగు సూక్తులు చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. తండ్రి కొడుకులు ఇద్దరూ ఒకేలా ఆలోచించేసరికి నేను కూడా ఒప్పుకోక తప్పలేదు. ఆయన చెప్పాల్సినవి చెప్పి వెళ్ళిపోయినప్పటికీ నా పెళ్ళి ఈ పెళ్ళికి నా మనసేం అంగీకరించట్లేదు. నా కొడుక్కి అన్ని విషయాల్లోనూ సరిజోడి అన్నట్లు ఉండే అమ్మాయిని చూసి పెళ్లి చేద్దామనుకున్నాను. ఎవరైనా అమ్మాయి అబ్బాయి ఉన్నప్పుడు ఆ అమ్మాయి పెళ్లి గురించి ఎక్కువ ఆలోచిస్తారు. నేను మాత్రం ఎప్పుడూ ఆదిత్యకు ఇటువంటి అమ్మాయి దొరకాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి అనుకునేదాన్ని తప్ప ఎప్పుడూ ఆర్తి పెళ్లి గురించి పెద్దగా ఆలోచించింది లేదు. అది కూడా ఎప్పుడూ వాళ్ళ నాన్న మాటే తప్ప నా మాట వినేది కాదు. కానీ నేను అస్సలు ఊహించని విధంగా ఆదిత్య ఇలా ఒక అమ్మాయిని ప్రేమించి తన కోసం నా మాట ఎదిరిస్తాడని కలలో కూడా అనుకోలేదు. నాకు దుఃఖం ఆగట్లేదు. వెంటనే గబగబా దేవుడి గదికి వెళ్ళి తలుపులు వేసేసుకుని దేవుడి ముందు దీనంగా కూర్చుని, ఏంటి స్వామి ఇది? మనుషులను ఎప్పుడూ ఏదో ఒక ఇరకాటంలో పడేసి మమ్మల్ని ఇలా నీ దగ్గరకు లాక్కుంటావు. ఇది భరించలేనంత పెద్ద కష్టం కాకపోయినా మనసుకు నచ్చని పని చిన్నదైనా పెద్దదైనా చేయాల్సి వచ్చినప్పుడు అది మా మనుషులకు భరించలేనంత పెద్దదిగానే కనిపిస్తుంది. నాకు అసలు ఈ పెళ్ళి ఇష్టం లేదు స్వామి. ఎలాగైనా నువ్వే ఆదిత్య మనసు మార్చి ఆ అమ్మాయితో పెళ్ళి వద్దనేలా చెయ్యి తండ్రి. ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు అని నా మనసులో బాధను చెప్పుకుని బయటకు వచ్చాను. ఇంతలో నిర్మల బయట నుంచుని ఉంది. నన్ను చూసి, ఏంటమ్మా ఎప్పుడూ లేంది ఈరోజు లోపలికి వెళ్ళి తలుపులేసేసుకున్నారు, దేవుడితో అంతరహస్యాలు ఏం మాట్లాడేస్తున్నారు అని అడిగింది. నిర్మల అలా అడిగేసరికి అప్పటి వరకు ఇంత చిన్న విషయానికే కంటతడి పెట్టుకోవడం ఎందుకని ఆపిన కన్నీళ్లు ఒక్కసారిగా బయటకు వచ్చేశాయి. నా కళ్ళలో నీళ్లు చూసి నిర్మల నా చేయి పట్టుకుని, ఏమైందమ్మా అని కంగారు పడుతూ అడిగింది. నేను వెంటనే నిర్మలను నా గదికి తీసుకువెళ్ళి డోర్ వేసేసి తనని పట్టుకుని ఏడ్చేశాను అని శకుంతల గతం చెబుతుండగా రోహిణి శకుంతల మాటలకు అడ్డుకట్ట వేస్తూ, ఇంతకీ ఈ నిర్మల ఎవరండి, మీ బంధువులా అని అడుగుతుంది. కాదు రోహిణి, తను వాళ్ళ వంట మనిషి అని చెబుతుంది దుర్గా. అవునా అని ఆశ్చర్యంగా చూస్తుంది రోహిణి. అవును, దీనికి ఆశ్చర్యపోతుంటే నీకు ఇంకో విషయం చెబితే ఇంకా ఆశ్చర్యపోతావేమో అని చిన్నగా నవ్వుతుంది దుర్గా. ఏంటదొదినా అంటుంది రోహిణి. ఉదయం గుళ్ళో ఆదిత్యతో పాటు ఇంకో అబ్బాయిని చూసారా? అదే సంతోష్, అదే పల్లకిని మోసాడు కదా అంది దుర్గా. చూసాం చూసాం అంటారు పరశురాం రోహిణీలు. ఆ అబ్బాయి ఎవరనుకుంటున్నారు? ఉదయం గుడిలో చూసినప్పుడు నేను అక్క వీళ్లకు ఇద్దరు కొడుకులు ఒక కూతురు అనుకున్నాం. కానీ తర్వాత మా వారిని పిలిచి ఆ అబ్బాయిలు ఇద్దరు హరిశ్చంద్ర ప్రసాద్ గారి అబ్బాయిలేనా అని అడిగాను. కాదనుకుంటా, వాడికి ఒక అమ్మాయి ఒక అబ్బాయి అనే నాకు పరం చెప్పేవాడు. నిన్న కూడా హరి ఆ అమ్మాయిని పరిచయం చేశాడు. మా ఆదిత్య ఇంట్లో ఉన్నాడని చెప్పాడు, కానీ ఇంకో అబ్బాయి ఉన్నాడని ఏం చెప్పలేదు మరి. బహుశా బాగా కావలసిన వాళ్ళ అబ్బాయి అయ్యుండొచ్చు, లేదా దగ్గరి బంధువులు అయ్యుండొచ్చు అన్నారు. అందులో ఎవరు ఆదిత్యనో ఎవరు సంతోషో కూడా మాకిప్పుడు మీరు ఫోటో చూపించే వరకు తెలియలేదు. కానీ ఆ అమ్మాయి మాత్రం అలేఖ్యలా లక్షణంగా ఉందని అక్క నేను ముచ్చటపడ్డాము అంటుంది రోహిణి. అవును దుర్గా, నాకు కూడా ఆ అమ్మాయి చాలా పద్ధతిగా అనిపించింది. పట్నంలో పెరిగే పిల్లల్లా ఈ పల్లెటూరి వాతావరణాన్ని చూసి బడాయిగా అతి వయ్యారాలు పోకుండా లక్షణంగా ఉంది పిల్ల. అసలు అంత కోటీశ్వరులమన్న భావన కూడా ఆ పిల్లలో మాకు ఎక్కడా కనిపించలేదు. ఇంకో అబ్బాయి ఉన్నాడు కదా, అదే సంతోష్. ఆ కుర్రోడు మాత్రం కాస్త హడావిడిగా బడాయిగా అల్లరి చిల్లరగా తిరుగుతూ కనిపించాడు తప్ప మీ పిల్లలిద్దరూ నెమ్మదస్తుల్లాగే కనిపించారండి అంటుంది రాజేశ్వరి కూడా. రాజేశ్వరి అలా సంతోష్ గురించి ముక్కుసూటిగా ముఖం మీద చెప్పేయడంతో రోహిణి పరశురాములు భయపడ్డారు. శకుంతలకు హరిశ్చంద్ర ప్రసాద్కి కూడా రాజేశ్వరి ముక్కుసూటి మనిషి అన్నట్లు చాలా సులువుగా అర్థమైంది. వెంటనే శకుంతల దుర్గను చూసి, వదినా, నాకు కాస్త తలబరువుగా ఉంది, కాఫీ తాగితే బహుశా తగ్గుతుందనుకుంటా, నేను వెళ్ళి కాఫీ పెట్టుకుని వస్తాను, మీరు కూడా వస్తారా అని దుర్గను అడుగుతుంది. అయ్యో నువ్విక్కడే ఉండు, ఐదు నిమిషాల్లో నీకే కాదు అందరికీ స్ట్రాంగ్ కాఫీ కలిపి తీసుకొస్తా అని పైకి లేస్తుంది దుర్గా. దుర్గా, నాకు కూడా బాగా తలనొప్పిగానే ఉంది, నాకు కూడా కాస్త చక్కెర ఎక్కువేసి స్ట్రాంగ్గా కాఫీ అని గట్టిగా ఆర్డర్ వేసినట్లు చెబుతారు పరంధామయ్య.
ముందుకు రెండు అడుగులు వేసిన దుర్గ వెనక్కి తిరిగి పరంధామయ్య వైపు కోపంగా చూస్తుంది. వెంటనే పరంధామయ్య నాలిక కరుచుకుని, దుర్గా, నాకు కూడా బాగా తలనొప్పిగానే ఉందే, ఈ ఒక్కరోజుకే ప్లీజ్ అని జాలిగా అడిగేసరికి దుర్గ వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ, ఆ సర్లేండి, ఈ ఒక్కరోజే మీకు ఛాన్స్, మళ్ళీ ఎప్పుడైనా అడిగితే అన్నం కూడా పెట్టడం మానేస్తాను కోపాన్ని నటిస్తూ, అమ్మయ్యా, ఆ చప్పిడి టీలు కాఫీలు తాగి జీవితం మీద విరక్తి వస్తుందిరా అంటారు పరంధామయ్య హరిశ్చంద్ర ప్రసాద్ వైపు తిరిగి. అవునా, మీరేం కంగారు పడకండి అన్నయ్య, మీకు చక్కెర ఎక్కువ వేసి కాఫీ నేను తీసుకువస్తాను కదా, నిశ్చింతగా ఉండండి అని నవ్వుతూ మాటిస్తుంది శకుంతల. మీకు వాడి గురించి తెలియదు శకుంతల గారు అని పరశురాం ఏదో చెప్పబోతుంటే, శకుంతల గారు అని ఎందుకండి, పెళ్లి విషయం పక్కన పెట్టండి, పరంధామయ్య అన్నయ్యలాగా మీరు కూడా చెల్లెమ్మ అని పిలవండి చాలు అంటుంది శకుంతల. పరశురాం కాస్త సంశయంతో, మీరు ఆదిత్య ప్రేమ విషయం చెప్పకముందు వరకు నేను అలాగే అనుకున్నాను, కానీ తర్వాత మిమ్మల్ని కోటీశ్వరుడి భార్యలాగే చూడడం మంచిదనిపిస్తుందండి అని మౌనంగా ఉండిపోతారు పరశురాం. పరశురాం కళ్ళలో నిరుత్సాహం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. పరశురాం మాటలకి హరిశ్చంద్ర ప్రసాద్ కూడా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. శకుంతల కూడా కాస్త దీనంగా ముఖం పెట్టి, అదేంటి అప్పుడే పెళ్లి చెయ్యనని పరోక్షంగా చెప్పేస్తున్నారా అని అడుగుతుంది. ఆ మాటలకు హరిశ్చంద్ర ప్రసాద్ శకుంతల వైపు చూసి, శకుంతల, ముందు నువ్వు వెళ్ళి కాఫీ సంగతి చూడు అని కాస్త కఠినంగా అంటారు. నువ్వు ఆగరా, మా చెల్లి నీకన్నా చాలా బెటర్. ఎందుకంటే చళ్ళకొచ్చి ముంత దాచిపెట్టడం ఎందుకన్నట్లు అన్నీ నిర్మోహమాటంగానే అడిగి తెలుసుకుంటుంది. నువ్వేమో ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో ఏం మాట్లాడితే ఏమనుకుంటారో అన్న సంశయంలోనే ఉంటావు అని పరంధామయ్య అనేసరికి, ఇంకేం చేస్తామన్నయ్యా, నిండా మునిగిన తర్వాత చలేస్తుందంటే కుదరదు కదా, సరే మేం వెళ్ళి ముందు కాఫీ తీసుకువస్తాం అని వంటగదిలోకి వెళ్ళిపోతుంది శకుంతల. మొదటి నుంచి నిశ్శబ్దంగా ప్రేక్షక పాత్ర పోషిస్తున్న రఘురామయ్యను చూస్తారు హరిశ్చంద్ర ప్రసాద్. రఘురామయ్య కుర్చీలో తల కిందకు వంచుకుని నిద్రపోతుంటారు. ఏంటండి మీరేం మాట్లాడడం లేదు? మీరు మరీ మితభాషిలా ఉన్నారే, అయినా అదే మంచిదిలేండి అనేసరికి రఘురామయ్యకు మెలకువ వచ్చి చిన్నగా నవ్వుతూ, అవునండి, పల్లెటూరి వాళ్ళం, మాకేం తెలుసు అంటారు పెడసరంగా. ఆ మాటలకు రాజేశ్వరి, ఆయనేం అడిగారు, మీరేం చెబుతున్నారు? ఆయన అడిగిన దానికి సమాధానం చెప్పడం మానేసి ఏదేదో మాట్లాడతారేంటి అని రఘురామయ్యతో అంటూనే, మితభాషి కాదు అతి భాషే. కాకపోతే కడుపు నిండిన వెంటనే ఆయనకు నిద్రదేవత ఆవహిస్తుంది. నాకు తెలిసి ఆయన ఇప్పటి వరకు మీరు చెప్పినవన్నీ విన్నారో లేదో కూడా అనుమానమే అంటుంది. ఆ మాటలకు పరశురాం, అవునన్నయ్య, బాగా నీరసంగా ఉన్నారు. నువ్వు వదిన ఇంకా ఇంటికి వెళ్ళిపోండి. నేను రోహిణి కూడా ఒక గంటలో వచ్చేస్తాం అంటారు. నేనైతే అలేఖ్య పెళ్ళి ఏ విషయమో తేలే వరకు ఇక్కడి నుండి కదలను పరశురాం. మీ అన్నయ్యకు నిద్ర ముంచుకొస్తుంటే ఆయనే వెళ్ళిపోతారులే అంటుంది రాజేశ్వరి. పడుకోవడం కోసమైతే ఇంటి వరకు ఎందుకు, ఆ గదిలో పడుకోండి, తరువాత వీళ్ళు వెళ్ళేటప్పుడు లేపుతారు అంటారు పరంధామయ్య. పర్లేదు పరం, కాసేపు కూర్చుంటాను, అంతగా నిద్ర ముంచుకొస్తే అప్పుడే వెళ్ళి పడుకుంటాలే అని మళ్ళీ కుర్చీలో వెనక్కి వాలిపోతారు రఘురామయ్య. ఇంతలో వంటగదిలో ఉన్న దుర్గతో శకుంతల, వదినా, నాకు పరశురాం గారు రోహిణీలను చూస్తుంటే నెమ్మదస్తులని కనిపిస్తున్నారు, కానీ ఆ రాజేశ్వరి గారిని చూస్తేనే దడ పుడుతుంది అంటుంది ట్రేలో కప్పులు సర్దుతూ. ఆ మాటలు విన్న దుర్గ కాఫీ కప్పుల్లో పోస్తూ, ఎందుకు శకుంతల? ఏం లేదు వదినా, ఆదిత్య గతం గురించి మొత్తం తెలిసాక ఏమైనా నోటి దురుసుతనంగా మాట్లాడేస్తే ఆయన అస్సలు తట్టుకోలేరు, అదే భయమేస్తుంది అంటూ దుర్గ వైపు చూస్తుంది. అలా ఏం ఉండదులే, కాస్త ముక్కుసూటి మనిషి అంతే తప్ప ఎవరిని బాధ పెట్టే తత్వం కాదు, నువ్వేం కంగారు పడకు అని సర్ది చెప్తూ కాఫీ తీసుకుని, పద శకుంతల, పిల్లలు ఇంటికి వచ్చేలోపు మనం ఏ విషయమో తేల్చేసుకోవాలి అనుకుంటూ గబగబా హాల్లోకి వచ్చేస్తారు ఇద్దరు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.